హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నాటుకోడి పులుసు ఎంత బాగా వచ్చిందో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ మేము నాటుకోడి పులుసు అనేది కుండలో చేసామండి. మీ దగ్గర కుండ లేకపోతే నార్మల్ బౌల్లో కూడా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ నాటుకోడి పులుసు కుండలో వేసుకుంటున్నాను, చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, కుండ బాగా ఎక్కువ వేడవ్వద్దు, నార్మల్గా ఉన్నప్పుడే నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడయ్యాక 2 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. చూడండి, ఆనియన్ బాగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అనేది మగ్గుతుందండి. చూడండి, ఇలా ఆనియన్ బాగా మగ్గాక అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్నాక నాటుకోడి వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాటుకోడి నేను కుక్కర్లో 1 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్న నాటుకోడి ఇందులో వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, నాటుకోడి అనేది బాగా దగ్గర పడింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఇక్కడ నాకు 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. మీకు కొద్దిగా స్పైసీగా కావాలంటే 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. చూడండి, ఇలా కారం వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, కారం అనేది బాగా మగ్గాక అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. అలాగే టమాటో మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని చూడండి, ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపులుసు పోసుకోవాలండి. ఇక్కడ మనం చింతపండు పులుసు పోసుకుంటేనే మనకి నాటుకోడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒక 10 to 15 minutes cook చేసుకోవాలండి. నాటుకోడి అనేది మనకి బాగా ఉడకాలి కదా, ఒక 10 to 15 minutes దాకా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా లవంగాలు అలాగే కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. పౌడర్ వేసుకోవాలండి, లవంగాలు మిరియాల పౌడర్. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్లనే నాటుకోడి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది.